నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియోలో వేణుస్వామి ఉన్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ బాగా గమనిస్తే ఈ వేణుస్వామికి ఒక విదేశీ భక్తుడు ఏళ్ళు చూపించి గమ్మన ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి ఈ గుడి దరిదాపులో ఉండదు అని చెప్పి ఆ ఇంగ్లీష్లో అంటూ ఆయన చెప్తున్నాడు. అసలు ఏం జరిగింది అనేది ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే, వేణుస్వామి గత కొద్ది సంవత్సరాలుగా ఒక దేవతామూర్తిని అడ్డం పెట్టుకొని ఆవిడ పేరు చెప్పి ఈయన ప్రజల్లో భయం పెంపొందించడము, అదేవిధంగా బ్లాక్మెయిల్ చేయడము, అదేవిధంగా ఎవరైతే టాప్ సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళని ఈయన దగ్గరికి రప్పించుకొని యోని పూజలంట ఈ రకంగా చేయడము, పిల్లలు లేని వాళ్ళకైతే పిల్లలు పుట్టిస్తాడంట, పిల్లలు ఉన్న వాళ్ళకి ప్రశాంతంగా విడాకులు తీపిస్తాడంట, ఎందుకంటే కొత్త జీవితం మొదలు పెట్టుకొని మీకు బోరు కొట్టేసిందని. ఇలా సెలబ్రిటీలు ఈయన దగ్గరికి తండోపతండాలుగా వచ్చేవాళ్ళు. ఈ క్రమంలో ఆయన దాంతో ఆగల. తర్వాత ఏం చేశాడు, రాజకీయాల్లో కూడా ఈయన కథ ఏందో చూపించుకుందామని చెప్పి తెలంగాణకు సంబంధించిన కేసీఆర్ గారి పార్టీ ఏదైతే బీఆర్ఎస్ ఉందో ఆయనకి వంతపాడుతూ నెక్స్ట్ ఎలక్షన్స్లో కేసీఆర్ గారు కేటీఆర్ గెలుస్తారు, కేటీఆర్ ముఖ్యమంత్రి అయి కూర్చుంటాడు అని చెప్పినాడు. ఎస్, దాంతో వరకు ఆయన సపోర్ట్ చేసినాడు, బాగానే ఉన్నది. ఈయన ఒక బ్రాహ్మణుడైండి ఏదన్నా మాట్లాడితే నిజాలు చెప్పాలి, ఆస్ట్రాలజీ అంటారు, ఏదో కుదిరిన మేర ఈయనకు అవగాహన ఉన్నంత మేర అంతవరకు చెప్తే సరిపోతుంది. అలా కాకుండా రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితానికి తొంగి చూసి ఆయన ఏం చెప్పినాడు, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అవుతాడని ఎట్ట చెప్తున్నారు బా, ఆయన కనీసం ఎమ్మెల్యేగా ఎంపీగా కూడా ఈసారి ఎలక్షన్లో గెలచడు, ఈయన స్పష్టంగా చెప్పేశాడు. ఈయన చెప్పిందే ఏదో జరిగిపోతుంది అన్నట్టు. ఇంకా అదేవిధంగా ఏపీ రాజకీయాల్లోకి తొంగి చూసి ఏం చేశాడంటే, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనే ప్రశ్నే ఉండదు. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలవనే గెలవడు జీవితంలో, వాళ్ళు పొత్తు పెట్టుకున్నా కూడా గెలవరు అని చెప్పినాడు. ఇంకా ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి నిజంగానే నెక్స్ట్ 30 ఏళ్ళు సీఎంగా ఉంటాడు, రాజకీయాల నుంచి చంద్రబాబు నాయుడు గారికి శాశ్వత విరామం దొరికినట్టు ఈయన ఓపెన్గా ప్రకటించేశాడు. ఇటువంటి నీచమైన మాటలు, చెత్త మాటలు చెప్పి సెలబ్రిటీల్లో ఈయన క్రేజ్ పెంచేసుకున్నాడు. ఈయన పూజకి రావాలంటే కనీసం 10 లక్షలు 15 లక్షలు బేసిక్ ఫీజు ఒక అర్ధ గంట సేపు ఈయనతో మాట్లాడాలంటే. ఈ రకాన దోల తీర్చుకున్నటువంటి సెలబ్రిటీలు ఎంతోమంది. తర్వాత కాలంలో ఏమైందంటే ఈయన ఏమి చెప్పినా బూమరాంగ్ అయిపోతా వచ్చేసింది. అన్నీ చూసాం, తెలంగాణ ఎలక్షన్స్ కానీ అదేవిధంగా ఏపీ ఎలక్షన్స్ కానీ మొత్తం బూమరాంగ్ అయిపోయినాయి. అక్కడ దాకా బాగానే ఉంది. ఇంకా నేను ఈ రాజకీయాల జోలు పాను, రాజకీయాలపైన ప్రెడిక్షన్ ఇవ్వను అన్నాడు. దాంతో సరిపెట్టకుండా ఈయన ఏం చేశాడు, ప్రభాస్ గారి ఆరోగ్యం గురించి కూడా మాట్లాడినాడు. ఆయనకు అసలు ఆరోగ్యం బాగలేదని, ఫైట్స్ బాగలేదని చెప్పి. ఇంకా ప్రభాస్ గారి ఫ్యాన్స్గా ఆ రోజు ఎట్టో దొరకలైనా అది వేరే సంగతి. ఇంకా అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడటము, సెలబ్రిటీల గురించి మాట్లాడటము, నాగ చైతన్య సమంత గారు విడిపోతారని నేను ముందే చెప్పినానని చెప్పి ఈయన బిల్డప్లు కొట్టుకోవడము, సరే చెప్పినాడు, విడిపోయినారు, ఆడి దాకా బాగానే ఉన్నది. ఇంకా రానున్న రోజుల్లో నాగ చైతన్య అదేవిధంగా ఇప్పుడు చేసుకున్న ఆవిడ కూడా విడిపోతారని చెప్పి ముందే ఈ ఓపెన్ ప్రెడిక్షన్ చెప్పడం ఆటోమేటిక్గా ఎవరికైనా సరే ఇది ఇంపాక్ట్ చూపిస్తుంది, జరగబోయే విషయాలు ముందుగానే చెప్తున్నాడు అనేది వాళ్ళ మైండ్లో పడితే ఎస్ ఇలాగానే జరగాలేమో అని చెప్పి సైకలాజికల్ వాళ్ళపైన డిఫెక్ట్ చూపిస్తుంది. ఈ రకాన ఎన్నలేని తప్పులు తప్పులు ఒడిగట్టుకున్నాడు వేణుస్వామి. మొత్తం మీద ఇప్పుడు ఏమైంది, అస్సాంకు పోయినాడు. అస్సాంలో ఉంది కామాఖ్య దేవత యొక్క గుడి, ఆడికి పోయినాడు. ఇన్ని రోజులు ఏం చేశాడు, ఇదే కామాఖ్య దేవత యొక్క పేరు వాడుకొని యోని పూజలు అని చెప్పి చెత్త చెత్త వాగుడు వాగినాడు కదా. అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎన్ని తరిమి తరిమి అయితే కొట్టారు.
हैदराबाद में जाके इधर आपको सेक्स करना है। अरे कहाँ बोला है वीडियो कहाँ है जय किशन भैया? और 10 लोग पूछना वो।
అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి భక్తులు చుట్టుముట్టి సిగ్గన్నా ఉండాలి ఆయనకి వేణుస్వామికి. ఇక్కడ ఉన్నటువంటి సద్బ్రాహ్మణుడు విదేశీ భక్తులు ఏమన్నారు, ఒరే బుద్ధన్నా ఉండదా, యూట్యూబ్ ఛానల్ ఎక్కి నువ్వు మాట్లాడి వాగుడేంది, ఎక్కడ అడుగు పెట్టినావు, ఛీ ఈడ మేము మళ్ళీ గుడి మళ్ళీ కడుక్కుంటాము, దయచేసి ఈ నుంచి వెళ్ళిపో, నువ్వు ప్రాణాలతోనే ఉంటావు, దరిదాపులో ఈ ఊర్లో ఇంకా కనపడగాకు, అస్సాం నుంచి పారిపో అని చెప్పినాడు. కాబట్టి అస్సాం నుంచి పారిపోయి వేణుస్వామి రిటర్న్ ఫ్లైట్లో అయితే వచ్చేసాడు. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. దీనిపైన మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలండి.